Hi friends, Bigg Boss హౌస్లోకి జనాలు అయితే ఎంట్రీ ఇచ్చేసారు. టోటల్గా మనం చూసినట్టయితే 15 మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీక్ నామినేషన్స్ అనేవి కూడా జరిగిపోయాయి అనమాట. సో నామినేషన్స్ అంటేనే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ భరణి గారు ఉన్నారు కదా, అంటే మనకి చిలసౌ శ్రవంతికి సంబంధించిన హీరో ఉన్నారు కదా, ఆయన ఈ బిగ్ బాస్ ఫస్ట్ నామినేషన్స్లో ఆయన లేరనమాట. సో ఆయన తప్ప అందరూ కూడా ఉన్నారు. ఆయన మాత్రం సేవ్ అయిపోయారు చాలా ఇంటెలిజెంట్గా. అయితే విషయం ఏంటి అంటే వీళ్ళు ఓనర్స్లో ఒకళ్ళని సెలబ్రిటీస్ అంటే టెనెంట్స్, సెలబ్రిటీస్ టెనెంట్స్ ఒకటే కదా, సెలబ్రిటీస్ సెలెక్ట్ చేయాలి. దానిలో ఓనర్స్లో డిమాన్ పవన్ సెలెక్ట్ అయ్యాడు. డిమాన్ పవన్ అంటే ఇతను సోల్జర్ పవర్ కదా, డిమాన్ పవన్ నామినేషన్స్లోకి వచ్చాడు అనమాట. అయితే విషయం ఏంటి అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అందరూ నామినేషన్స్లో ఉన్నారు, ఒక్క భరణి గారు తప్ప. సో భరణి గారు నామినేషన్స్లో లేరు. మ్యాక్సిమం ఓట్స్ అన్ని పడింది సంజన గారికి. ఎందుకనంటే బాత్రూమ్ ఇష్యూ ఆ కారణంగా, అంటే ఫ్లోరా సైని గారు సంజనకు సంబంధించిన విషయం జరిగింది కదా. అమ్మో, ఈ సంజన గారు నిజంగా ఎలిమినేట్ అవుతారో లేదో తెలియదు కానీ ప్రతి నిమిషానికి ఒక మాట మారుస్తున్నారు. అసలు లైవ్ చూసిన వాళ్ళకైతే పిచ్చెక్కిపోతుంది అనమాట. కాసేపు ఎస్ అంటది, కాసేపు నో అంటది. అసలు ఆట ఏంటి అంటే I mean nominations ఏంటి అంటే ఫస్ట్ బజర్ మోగుతుంది, అక్కడ ఉన్న హ్యామర్ ఉంటుంది కదా, అంటే సుత్తి ఫస్ట్ ఎవరైతే పట్టుకుంటారో, అంటే ఇద్దరిద్దరు జంటలుగా ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు వర్సెస్ వీళ్ళు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడండి, ఇమాన్యుల్ గారును భరణి గారు ఉన్నారు కదా, అయితే వీళ్ళిద్దరు నుంచుంటారు. ఎవరికైతే నామినేషన్స్ ఎక్కువ పడతాయో వాళ్ళు నామినేట్ అయిపోతారు. ఇక్కడ ఇమాన్యుల్ గారికి ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి. సో హ్యామర్ పట్టుకున్న వాళ్ళు సేఫ్ అయిపోతారు అనమాట. అలాగా సేఫ్ అయ్యి సేఫ్ అయ్యి సేఫ్ అయ్యి అందరూ నామినేషన్స్లోకి వచ్చారు. అలాగే అగ్ని పరీక్షకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళల్లో ఒకళ్ళని నామినేట్ చేయాలి. డిమాన్ పవన్ అయ్యాడు. సో అందరు నామినేషన్స్లో ఉన్నారు. సో టోటల్లీ 14 మెంబర్స్ లో 5 మెంబర్స్ తీసేస్తే 9 మెంబర్స్ దాకా నామినేషన్స్లో ఉన్నారు. సో సుమన్ శెట్టి, సంజన, రీతు చౌదరి, సృష్టి, అలాగే తనూజ, రాము రాథోడ్, పవన్ డిమాన్, వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. ఈయన మన హరీష్, మనీష్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో 9 మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు. ఫ్లోరా సైని గారు కూడా ఉన్నారు, ఇమాన్యుల్ గారు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.